Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. అసలు ఏమైనా ఫార్వర్డ్ మూమెంట్ కనిపిస్తుందా, ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా మీ రిలేషన్లో అనేది చూద్దాం. ఓకే, ఇది ఒక general collective and timeless reading. ఇది మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. ఓకే, అండ్ ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, crystal bracelets, crystal pendants and vastu pyramids, negative energy pyramids, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా 99 పోర్టల్ కోసం అడుగుతున్నారు చాలామంది. అది చేద్దాం వీడియో అంటే నాకు టైం సరిపోవట్లేదు. ఓకే, చేస్తాను, వీలుంటే చేస్తాను, లేకపోతే పర్సనల్గా కనుక్కోండి, నాకు కాల్ ఆర్ మెసేజ్ చేసి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ అసలు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్? మీ పర్సన్, ఓకే, మీ పర్సన్ ప్రజెంట్ ఇలా ఉన్నారు, ఐసోలేషన్, మెంటల్ ప్రిజన్ అట్లా ఫీల్ అవుతున్నారు. ఓకే, ఎందుకు అంటే ఏవో ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, ఏవో ప్రాపర్టీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ చూద్దాం ముందు ముందు మనకి కార్డ్స్ ఏం వస్తాయో చూద్దాం. ఓకే, థర్డ్ పార్టీ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది. Okay, third party or near ఫ్యూచర్లో ఏదో సెలబ్రేషన్ రిలేటెడ్ ప్రాబ్లం కూడా అయి ఉండొచ్చు. Seven of swords. Okay, ఇది థర్డ్ పార్టీ గుర్తొస్తుంది మళ్ళీ మీ పర్సన్కి. సో వాళ్ళు ఎంత అలా చీట్ చేశారు, ఎంత బాధపడ్డారో ఏంటో, అందుకనే పదే పదే అవే మెమరీస్ ఇంకా బయటికి రావట్లేదు, ఆ మెమరీస్ వదిలి. అగైన్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, అన్నీ 5 అండ్ 7 కార్డ్సే వస్తున్నాయి. Okay, marriage, wish fulfilment, ఏ విష్, ఎవరి wish? Okay, Two of Wands, reconciliation, reunion. ఇది ఎవరితో? మీతోనా, థర్డ్ పార్టీతోనా? కన్ఫర్మ్ చేద్దాం తర్వాత. Under the deck, Lovers card. Okay, me memories కూడా ఉన్నాయి మీ పర్సన్ మైండ్లో. మీది ఒక divine connection, twin flame, soulmate and past life connection మీది. ఏంజల్ ప్రొటెక్షన్ కూడా ఉంది మీ రిలేషన్కి. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్, ఒక న్యూ రిలేషన్ ఎవరో రాబోతున్నారు మీ లైఫ్లోకి, లేదా ఇది పాస్ట్ పర్సన్. మీ పర్సనే మళ్ళీ మీకు ప్రపోజ్ చేయొచ్చు, లేదా ఒక న్యూ పర్సన్ వచ్చి మీకు ప్రపోజ్ చేయొచ్చు. మెజిషియన్, మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ అండ్ మీరు మీ ఫ్యూచర్ బ్రైట్గా ఉండడం కోసం. And Ace of Pentacles, financial opportunity ఏదో రాబోతుంది. నైట్ ఆఫ్ కప్స్, మీ పర్సన్ ఇది, మీ పర్సన్ ఎనర్జీ ఇది. ఏరీస్, మేష, సింహ, ధనుష్ రాశుల వారికి చెందిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎక్కువ. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, ఇది పాస్ట్ పర్సన్ ఎనర్జీ అని ఎందుకు అన్నానంటే, అంత కన్ఫర్మ్ ఎందుకు చేశానంటే, న్యూ పర్సన్ ఇలాగా మిమ్మల్ని ప్రపోజ్ చేయరు. ఓకే, డైరెక్ట్ ప్రపోజల్స్ అవి ఏమి ఉండవు. మీ సెకండ్ పర్సన్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ సెకండ్ పర్సన్ తను చాలా రిజర్వ్ టైప్లో ఉంటారనమాట ఆ పర్సన్. సో మీకు డైరెక్ట్గా ఒకవేళ వాళ్ళు మ్యారేజ్ కాని వాళ్ళు అయితే మీకు మిమ్మల్ని డైరెక్ట్గా మ్యారేజ్ చేసుకుందాం అని అడిగేస్తారు, లేదా వాళ్ళ పేరెంట్స్ వచ్చి మిమ్మల్ని అడుగుతారు, అలాంటివి ఏవో జరుగుతాయి. కొంచెం రొమాంటిక్గా ఉంటారా అని అంటే రొమాంటిక్ నేచర్ అయితే లేదు మీ సెకండ్ పర్సన్కి, బట్ అండర్స్టాండింగ్ పర్సన్. ఒక మిమ్మల్ని ఒక మీరు ఫీమేల్ అయితే మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా, వైఫై మెటీరియల్ లాగా చూస్తున్నారు. లేకపోతే మీరు మేల్ అయితే మిమ్మల్ని ఒక హస్బెండ్ మెటీరియల్లా చూస్తున్నారు. బట్ ఇలా గంటలు గంటలు చాటింగ్, గంటలు గంటలు కాల్స్ ఇవన్నీ ఉండవు సెకండ్ పర్సన్తో, ఎందుకంటే కొంచెం రిజర్వ్ టైప్లో ఉంటారు వాళ్ళు. ఓకే, బిజీ పర్సన్, ఒక business person, wealthy person and ఒక వెల్ కల్చర్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్. సో ఎప్పుడూ వాళ్ళ మైండ్లో, ఆ సెకండ్ పర్సన్ మైండ్లో ఎప్పుడూ బిజినెస్ అండ్ మనీ ఉంటుందంతే. ఈ సెకండ్ పర్సన్కి కూడా కొన్ని karmic relations are 1 or 2 ఉండొచ్చు, లేదా 1 రిలేషన్ ఉండొచ్చు. బట్ ఆ రిలేషన్ నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేసారు.
ఈ పాస్ట్ పర్సన్కి కార్మిక్ రిలేషన్ మెమరీస్ ఇంకా ఉన్నాయి, బట్ ఈ సెకండ్ పర్సన్ అలా కాదు. సెకండ్ పర్సన్ మీ ఇతన్ని ఆర్ ఆమెని చీట్ చేసినప్పుడు ఆ సెకండ్ పర్సన్ కార్మిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంప్లీట్గా మర్చిపోయారు. మనం సిస్టంలోంచి ఫైల్ డిలీట్ చేసినట్టుగా ఆ పర్సన్ని తన మైండ్లో నుండి డిలీట్ చేసేసారు. ఓకే, ఈ పాస్ట్ పర్సన్ లాగా పదే పదే గుర్తు చేసుకోవడం, ఏడవటం, టైం వేస్ట్ చేసుకోవడం ఇవన్నీ లేవు ఇక్కడ. ఓకే, ఒకసారి నో అంటే నో. సో ఇలా అనమాట. టవర్ మూమెంట్ కనిపిస్తుంది ఇక్కడ. టవర్ మూమెంట్ అంటే ఏంటంటే ఇక్కడ మనకి క్లారిఫై చేద్దాం. టవర్ మూమెంట్ అంటే ఇన్స్టెంట్గా ఏవో చేంజెస్ వచ్చేస్తున్నాయి మీ పర్సన్ మైండ్లో. ఓకే, అంటే ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఏముందంటే ఎనర్జీ, థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు మీ పర్సన్. ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ని వదిలేశారు. ఓకే, బట్ ఇక్కడ ఆ డిప్రెషన్లో మీ పర్సన్ మిమ్మల్ని వదిలేశారు. సో అది ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. మంచి రిలేషన్ని వదిలేసుకున్నాను, ఇప్పుడు నాకు ఎవరు సపోర్ట్ లేరు, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఎమోషనల్ సపోర్ట్ లేదు, ఏ సపోర్ట్ లేదు, ఒక ఫ్రెండ్షిప్ లేదు, లోన్లీ, కంప్లీట్లీ లోన్లీనెస్ వచ్చేసింది ఇక్కడ, ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో అందుకే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని వదిలేసినందుకు. సో ఇన్స్టెంట్ చేంజెస్ ఏవో రాబోతున్నాయి, హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఏవో జరగబోతున్నాయి మీ పర్సన్ లైఫ్లో. ఈ రిలేషన్ని మళ్ళీ రిపేర్ చేసి కంటిన్యూ చేయాలి, డెవలప్ చేయాలి. ఇద్దరి మధ్య మళ్ళీ బాండింగ్ చాలా డీప్గా ఉన్నట్టుంది. బాండింగ్ మీది. బాండింగ్ అనేసరికి హెరోఫెంట్ కార్డ్ వచ్చింది. హై లెవెల్ కమిట్మెంట్ ఇస్తారు మీ పర్సన్ మీకు. Okay, long term commitment expect చేస్తున్నారు జనరల్గా ఇక్కడ వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీ పర్సన్ దగ్గర నుంచి. సో అదైతే మీకు తప్పకుండా జరుగుతుంది. స్ట్రెంగ్త్, రివెంజ్ ఉంది. ఈ రివెంజ్ కార్డ్, స్ట్రెంగ్త్ కార్డ్ ఇది రిలేటెడ్ టు మీ పర్సన్. మీ పర్సన్ మీకు మీకోసం రివెంజ్ కాదు, థర్డ్ పార్టీ ఎవరైతే చీట్ చేసి వెళ్ళారో, మీ పర్సన్కి ఆ పరిస్థితి తీసుకొచ్చారో వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. ఓకే, సో ఇప్పుడు సెవెన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేద్దాం. అసలు సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే నేను ఇక్కడ థర్డ్ పార్టీ మెమరీస్ మీ పర్సన్ని ఇంకా స్లో పాయిజన్ లాగా తినేస్తున్నాయని చెప్పాను. బట్ కరెక్టా కాదా చూద్దాం. ఓకే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా తినేస్తున్నాయి మిమ్మల్ని, మీ పర్సన్ని స్లో పాయిజన్ లాగా, సైలెంట్ కిల్లర్ లాగా అయిపోయాయి ఈ financial problems. Okay, seven of swords clarify చేద్దాం.
Wheel card, Wheel of Fortune. Wheel of Fortune మనకు ఆల్రెడీ ఇక్కడ వచ్చింది, డబుల్ కన్ఫర్మేషన్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి హ్యూజ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఒక కార్మిక్ సైకిల్ ఎండ్ అయింది, ఒక బ్రాండ్ న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అవబోతుంది మీ పర్సన్కి అండ్ మీకు కూడా. Okay, Queen of Wands, third party. Okay, 2 problems అనమాట. ప్రతి రీడింగ్లో ఇవే 2 ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి ఈ 2 ప్రాబ్లమ్స్ తోటే మీ పర్సన్ సఫర్ అవుతున్నారు ఇప్పుడు. One is third party and one is financial. Okay, అయితే ఇప్పుడు నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుందో చూద్దాం. ఇక్కడ మనకి 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది. మేబీ మీ పర్సన్ ఫ్యామిలీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి. ఫ్యామిలీ ఎక్స్పెక్ట్ చేయడం అంటే మ్యారేజ్. మ్యారేజ్ కాని వాళ్ళ కోసం చెప్తున్నాను. మ్యారేజ్ అయిన వాళ్ళు రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డివోర్స్ అప్లై చేస్తున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఓకే, సో అది చూద్దాం రీయూనియన్ ఎప్పుడు అవుతుందో, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర నుంచి. ఓకే, మీరు ఇండిపెండెంట్ పర్సన్, మీరు కెరీర్ మీద ఫోకస్ చేసే పర్సన్, కెరీర్కి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ కాబట్టి మీ పర్సన్కి మీ దగ్గర నచ్చిన ఫీచర్ ఇదనమాట. Okay, next 5 of Cups. 5 of Cups అంటే ఒక మంచి రిలేషన్ పోగొట్టుకుని కార్మిక్ రిలేషన్నే తన లైఫ్ అనుకుని వెళ్ళిపోయారు మిమ్మల్ని వదిలేసి ఇక్కడ మీ పర్సన్. సో అది ఆలోచించి అవన్నీ గుర్తు చేసుకుని ఇప్పుడు సాడ్నెస్, ఇప్పుడు వచ్చే సాడ్నెస్ అదనమాట. So 6 of Cups, again reunion card. Reunion అయితే అవ్వబోతుంది, రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర నుండి. అండ్ చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే కనిపిస్తుంది. సిచ్యువేషన్ ఇలా మీ చేతుల్లోకి, తన చేతుల్లోకి తీసుకున్నారు మీ పర్సన్. సో ఇది ఇప్పుడు గైడెన్స్ కోసం వెయిట్ చేయట్లేదు అండ్ మీ వైపు రావడానికైతే ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, మిమ్మల్ని అండ్ మీ రిలేషన్షిప్ని చాలా వాల్యూ ఇస్తున్నారు ఇప్పుడు మీకు. ఓకే, బట్ మీ పర్సన్ ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. అవి అసలు ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు ఈ రిలేషన్ ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా చూద్దాం మళ్ళీ ఒకసారి. Four of Pentacles, saving money for future and past ఇంకా గుర్తొస్తుంది మీ పర్సన్కి. హానెస్ట్ కమ్యూనికేషన్ రాబోతుంది, ఒక లాంగ్ హానెస్ట్ కమ్యూనికేషన్. దీంట్లో మీకు మెంటల్ క్లారిటీ అనేది వస్తుంది. మీ రిలేషన్షిప్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. Okay, again Magician card, manifestation చేస్తున్నారు మీ పర్సన్.
ఈ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు. ఈ heart break situation, Three of Swords, third party మీ పర్సన్కి ఇచ్చిన సిచ్యువేషన్ అండ్ మీ పర్సన్ మీకు ఇచ్చిన సిచ్యువేషన్. థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఇస్తే మీ పర్సన్ మీకు ఇచ్చారు. Three of Swords, High Priestess, highly knowledgeable person, independent, abundant. Okay, ఎవరు ఇది అని అంటే ఇది మీ ఎనర్జీస్. Four of Cups, మిమ్మల్ని ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టింది ఎవరు అని అంటే మీ పర్సనే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టి అండ్ థర్డ్ పార్టీకి మెయిన్ పొజిషన్ ఇచ్చారు మీ పర్సన్. ఓకే, సో తర్వాత మళ్ళీ విదిన్ మంత్స్లోనే తెలుసుకున్నారు అసలు థర్డ్ పార్టీ ఎలాంటి క్యారెక్టర్, అసలు ఎలాంటి పర్సన్ అనేది డైరెక్ట్గా చూశారు, విన్నారు. ఓకే, అప్పుడు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మనం అంటుంటాం కదా, other side of the river grass green అని. అక్కడ ఏదో గ్రాస్ గ్రీనర్గా కనిపించి అటువైపు వెళ్ళి తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ ఉన్నది గ్రీన్ గ్రాస్ కాదు, గ్రీన్ టైల్ అని తెలుస్తుంది. అలానే ఉంది ఇప్పుడు. అక్కడ ఏదో చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు మీ పర్సన్, బట్ అక్కడ తెలిసింది ఏంటి అని అంటే ఏం లేదు, అక్కడ మొత్తం అంతా చీటింగ్, చీటింగ్ తప్ప ఏమీ లేదు అక్కడ. చీటింగ్ అండ్ ఫాల్స్ ప్రెస్టేజ్, అప్పులు ఇవే ఉన్నాయి అక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర. సో అవన్నీ కూడా మీ పర్సన్ మీదే పడ్డాయి ఇప్పుడు. King of Pentacles, this King of Pentacles is second person కొంతమంది లైఫ్లో. ఇదైతే తప్పకుండా జరుగుతుంది, ఎందుకంటే చాలామంది లైఫ్లో సెకండ్ పర్సన్ రాబోతున్నారు అనుకుంటా ఇక్కడ రీడింగ్ చూస్తున్న వాళ్ళలో. అందుకనే ప్రతిసారి ఇదే పర్సన్ కనిపిస్తుంది కార్డ్, ఇదే కార్డ్ కనిపిస్తుంది. అది వృషభ రాశి కార్డ్, ఏస్ ఆఫ్ వాండ్స్. ఈ కమ్యూనికేషన్ అదేంటంటే ఒక బ్యాలెన్స్డ్ అండ్ హానెస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. ఇలా వస్తారు మీ పాస్ట్ పర్సన్. ఇది మీ past person and King of Pentacles new person, Knight of Cups. Okay, already one card వచ్చింది మనకి ఇక్కడ, ఇది డబుల్ కన్ఫర్మేషన్. మేష, సింహ, ధనుష్ రాశి, నైట్ ఆఫ్ కప్స్. నియర్ ఫ్యూచర్లో మీ లైఫ్ చాలా లగ్జరియస్గా మారిపోతుంది. ఓకే, దేనికి నో అనేది కనబడదు ఇంకా మీ లైఫ్లో. మీరు ఒక అబండెంట్ పర్సన్గా ఆల్రెడీ మారిపోయారు. ఇంకా నియర్ ఫ్యూచర్లో ఇంకా మీరు చాలా హ్యాపీగా అయితే లైఫ్ లీడ్ చేయబోతున్నారు. ఒక మెంటల్ క్లారిటీ అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి regarding your relationship. Emperor, Again మేష, సింహ, ధనుష్ రాశులు, తుల, కన్య, కుంభరాశులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, అండ్ కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాశులు కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇప్పుడు అసలు ఎన్ని డేస్లో మీకు కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ జరగచ్చు అనేది క్లారిటీ తీద్దాం. Three of Pentacles, Five of Swords, okay, Devil card, Star card. Okay, communication అయితే మనకి around 17th or 18th or 17, 18, 19 డేట్స్లో రావచ్చు కమ్యూనికేషన్ మీకు. అండ్ రీయూనియన్ అయితే మీకు ఎవరైతే రీయూనియన్, ఓన్లీ రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో కమ్యూనికేషన్ ఉండి వాళ్ళకి అరౌండ్ 3 weeks or 3 months పట్టచ్చు. Okay, so behind the deck energies చూద్దాం. అగైన్ టవర్ కార్డ్ ఇంకొకటి చూద్దాం. చాలా హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే రాబోతున్నాయి, హ్యూజ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి మీ పర్సన్ అండ్ మీకు ఉన్న రిలేషన్షిప్లో. ఒక మీరు ఊహించని చేంజెస్ అయితే రాబోతున్నాయి. Okay, Ace of Cups, new beginning, Temperance, angel protection, Archangel Michael మీకు హెల్ప్ చేస్తారు మీ రీయూనియన్లో. ఓకే, సో ఇక్కడ ఎవరు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, ఇంకా మా ఇద్దరి మధ్య రిలేషన్ లేదు అనుకుంటున్నారో జెన్యూన్ రిలేషన్షిప్స్లో, అలాంటి వాళ్ళందరూ కూడా వరి అవ్వనవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే మనకి రీయూనియన్ కార్డ్స్ చాలా వచ్చాయి. Reunion, Two of Cups, Two of Wands and Six of Cups. Okay, so ఇలాంటివన్నీ కూడా మనకి రీయూనియన్ కార్డ్స్ అనే చూపిస్తాయి. Okay, reunion and apology చెప్తారు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి. అందరూ అపాలజీ చెప్తారా అంటే అందరూ అపాలజీ చెప్పరు, బట్ డైరెక్ట్గా మీతో కమ్యూనికేట్ కూడా చేస్తారు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. మనకి లక్కీ నెంబర్ వచ్చి ఇక్కడ 6. కామెంట్ సెక్షన్లో 777 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ కనుక రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, ఇంకా మిగతా ప్రోడక్ట్స్, నేను చెప్పిన ప్రోడక్ట్స్ ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.